అందరికీ నమస్తే, నేను మీ సురేష్ని. ఈరోజు మీకు ఒక మంచి విషయంతో రాబోతున్నాను. చూశారు కదా, సాగర్ నగర్లో కొబ్బరి తోట, కోకో ఏరైనా ఆర్కే బీచ్ నుంచి ఇక్కడ వరకు ఇలాగ ప్లాంటేషన్ చేశారు కదండి, కొబ్బరి తోటల ప్లాంటేషన్. ఇది 8వ ప్లాంటేషను. అందుకే కోకో ఏరైనా 8 అని రాసింది కదా, అంటే 8వది అనమాట. చూశారు కదా కొబ్బరి తోటలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ చెట్లు పరంగా చెట్లు తీసుకొచ్చి నాటారండి. బాగుంది కదా లొకేషను. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి ఇది. ఫ్యూచర్లో చాలా బాగుంటుంది, అందుకే ఈ లొకేషన్ మొత్తం తీసి పెడుతున్నాను. ఈ పక్కన ఉన్న ఇప్పుడు మీరు చూసిన వీడియోలో ఈ లొకేషన్ అంతా కూడా సరివిడి తోటతో ఫుల్గా నిండిపోద్దండి. ఫుల్గా సరివిడి తోటతో నిండిపోద్ది. బీచ్ కూడా కనిపించదు. చాలా అందమైన క్రిస్మస్ ట్రీస్ అంటారు కదా, సరివిడి తోట చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు బీచ్ మొత్తం సరివిడి తోటతో నిండిపోయేదండి, భీమిలి వరకు కూడా. మొత్తం ఇప్పుడు సరివిడి తోట లేదు, ఓపెన్ ప్లేస్గా ఉంది. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ చొరవ తీసుకొని మళ్ళీ సరివిడి తోట మొక్కలు వేశారండి. చాలా బాగుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న కుండీలు కూడా పెట్టారు, వాటర్ కుండీలు బాగున్నాయండి. మొత్తం ఫ్యూచర్లో చూస్తే మొత్తం ఓపెన్ ప్లేసు, మొత్తం సరివిడి తోట, చాలా అందంగా ఉంటుంది ఈ ప్లేసు. ఇవాళ డేట్ వచ్చి ఇవాళ ఏప్రిల్ 16వ తారీఖు 2024. వచ్చే ఏప్రిల్ కల్లా ఇదంతా సరివిడి తోటతో చాలా అందంగా ఉంటుందండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. కుండీలు మొక్కలకి నీళ్ళు వేయటం కోసం చిన్న చిన్న కుండీలు ఎక్కడికక్కడే కుండీలు పెట్టారండి. బాగుంటుంది. అక్కడ మొక్కలకి దగ్గరికి వెళ్ళడానికి ఫెన్సింగ్ చేశారు. మొత్తం ఇదంతా కూడా సరివిడి తోట అయిపోద్దండి. ఇదంతా కూడా, అదంతా కూడా సరివిడి తోటతో చూస్తున్నారు కదా. Beach point, Kailasagiri, Jalarpeta beach. చూడండి, ఇది కోకో ఎరైనా 7, అది కోకో ఎరైనా 8. చూసారు కదా ఇస్కాన్ టెంపుల్. బీచ్ క్లీన్ చేస్తున్నారండి. ఎప్పటికప్పుడు కూడా చెత్త అంతా క్లీన్ చేస్తూ ఉంటారు. మొత్తం చూసారు కదా ఎంత నీట్గా ఉందో బీచ్ అంతా కూడా.
చూసారు కదండి, వాళ్ళు ఎంత బాగా ఎంత శుభ్రంగా క్లీన్ చేస్తున్నారో బీచ్ని. చాలా నీట్గా అండి, చాలా అంటే చాలా. ఎక్కడ ఇంత ప్లాస్టిక్ వస్తువు కానీ ఏమీ లేకుండా బీచ్ని. ఇదిగోండి అక్కడ మిషన్ చూసారా, ట్రాక్టరు. ఆ మిషన్ పెట్టి అలా క్లీన్ చేస్తూ ఉంటారండి బీచ్ని. చూసారా, ఇది మొత్తం చెత్త అంతా కూడా వ్యాక్యూమ్ చేసేద్దండి. ఈ ట్రాక్టర్ని పెట్టి రోజు ఉదయం సాయంత్రం 2 ట్రిప్పులు తిరుగుతూనే ఉంటారు. ఈరోజు అయిపోయిన ట్రిప్ చూసారు కదండి సాగర్ నగర్ బీచ్. అప్పుడు ఎదురుగా అక్కడ ఆర్చ్ ఉండేదండి సాగర్ నగర్ దగ్గర. లెఫ్ట్ సైడ్ గుడి చూస్తున్నారు కదా, వినాయకుడి గుడి. ఆర్చ్ తీసేశారు. ఇప్పుడు ఇంత ప్లే ఈ మధ్యనే డెవలప్ చేశారు మొత్తం అంతా కూడా. ఈ చెట్లు వేసి లైట్లు పెట్టి పార్కింగ్ చూసారు కదండి. కూర్చోవడానికి చిన్న చిన్న బల్లలు కట్టారు, ప్లాస్టిక్ బల్లలు, పబ్లిక్ టాయిలెట్స్. ఇదిగోండి టాయిలెట్స్. ఎంత బాగా చేశారంటే సాగర్ నగర్ బీచ్ ఎప్పుడు అనుకోలేదండి. కానీ ఓపెన్గా ఉంది చూసారా, ఆ ప్లేస్ అంతా కూడా ఫ్యూచర్లో వేరే డిఫరెంట్ వీవింగ్లో ఉంటుందండి. ఇంకా ఫ్యూచర్లో బీచ్ కూడా మారిపోవచ్చు. సాగర్ నగర్ బీచ్, సాగర్ నగర్ నుంచి మనం రాడిసన్కి వెళ్ళే హోటల్ వరకు కూడా మొత్తం ప్లాంటేషన్ మొదలుపెట్టారు. సంవత్సరం తర్వాత ఎలా ఉంటుందో వీవింగ్ చూద్దామండి. ఓకే అండి. ఇప్పుడు మనం రాడిసన్ హోటల్ నుంచి సాగర్ నగర్ బీచ్ వరకు కూడా రోడ్డు వీవింగ్ ఎలాగున్నది అనేది చూద్దామండి. ఇప్పుడున్న లొకేషన్ వీవింగ్ చూసారు కదా, లెఫ్ట్ సైడ్ ఫెన్సింగ్ వేశారు కదండి, అదంతా కూడా సరివిడి తోట ప్లాంటేషన్ అండి. ఆ తాడి చెట్లు అవన్నీ ఉన్నాయి చూసారు కదా, ప్లెయిన్గా ఉంది, చిన్న చిన్న మొక్కలు వేశారండి. సంవత్సరం తర్వాత వీవింగ్ ఎలాగుంటుందో మనకి అర్థం కావాలంటే ఇప్పుడున్న వీవింగ్ ఒకసారి చూద్దామండి. రోడ్డు పాయింట్, రోడ్డు వీవింగ్ ఎలాగున్నది అనేది బీచ్ రోడ్డు. ఓకేనండి.
చూసారు కదండి ఆర్కే మొత్తం ఇది సాగర్ నగర్ బీచ్ ఎంత బాగా డెవలప్ చేశారంటే చాలా అంటే చాలా బాగా డెవలప్ చేశారు. మా చిన్నప్పుడు ఇదంతా కూడా సరివిడి తోట అండి. చాలా అందమైన సరివిడి తోట. అసలు బీచ్ కనిపించేది కాదు. సరివిడి తోటలో నుంచి వెళ్ళాలి బీచ్కి వెళ్ళాలంటే. మొత్తం అంతా ఇది చేసి ప్లెయిన్గా చేస్తారు. అంటే హుదూద్ తుఫాన్ తర్వాత చాలా వరకు చెట్లు పోయాయండి. ఇప్పుడు చూసారా, ఈ కొబ్బరి చెట్లు వేశారు. ఇవి చాలా వరకు బ్రతకవని చాలామంది స్టార్టింగ్లో విమర్శించారు, కానీ అయినా సరే సక్సెస్ అయ్యిందండి. అలాగే కోకో ఎరీనా ఇలాగే భీమిలి వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది ఫ్యూచర్లో. ఈ వీడియో పెడుతున్నాను కదా, ఫ్యూచర్లో ఈ వీడియోని చూసి తర్వాత ఈ సరివిడి తోట డెవలప్ అయిన తర్వాత మీకు చూస్తే అర్థమవుతుందండి నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేశాను అనేది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉంది, ఫ్యూచర్ ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ నేను వీడియో చేస్తానండి. అప్పుడు ఈ వ్యూ ఎలా ఉంటుందో మీరు చూదురు. అదండి సరివిడి తోట ప్లాంటేషన్ ఒక వీవింగ్ ఎలా ఉంటుంది అనేది నా కంటెంట్, ఈ వీడియో ఒక కంటెంట్. ఓకే అండి, చూశారు కదా, నచ్చింది కదా లొకేషను, దీని ఇన్ఫర్మేషను. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఉంటానండి, అందరికీ నమస్కారం.